భక్తులందరికీ హరే కృష్ణ. ఈ జగత్తులో ప్రతి వ్యక్తి కూడా తమకు తాము తెలివిగలవాడు అని అనుకుంటారు. ఎదుటి వారి యొక్క మంచితనాన్ని, అమాయకత్వాన్ని తెలివి తక్కువగా భావించి ఏదో విధంగా మోసం చేయడానికి ప్రయత్నిస్తారు ఈ జగత్తులో. శకుని తనకు తాను అనుకుంటారు, ఈ జగత్తులో తెలివిగలవాడు ఎవడైనా ఉంటే అది నేనే అని శకుని అనుకుంటారు. ఇక నా తరువాత ఇంకెవడైనా తెలివిగలవాడు ఉంటే కృష్ణుడు కాస్త తెలివైనవాడు, కానీ నాకంటే తెలివైనవాడు కాదు అని శకుని కూడా అనుకుంటున్నాడు. ఒక ఊర్లో ఒక రైతు ఉన్నారు. ఆయనకి ఒక బావి కావాలి వ్యవసాయం చేయడానికి. సరే, ఆ ఊర్లోనే ఒక బావిని చూశాడు. చూసి పక్కన అడిగారు, ఈ బావి ఎవరిదండి అని. ఒక లాయర్ గారిది. సరే, రైతు వెళ్ళారు లాయర్ దగ్గరికి. అయ్యా, బావి కావాలి నాకు. లాయరు సరే ఇంత డబ్బులు ఇవ్వు, నీకు బావి ఇస్తాను అని చెప్పారు. రైతు ఇంత డబ్బులు ఇచ్చేసాడు. ఆ బావి రైతుకి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత లాయరు మళ్ళీ వెళ్ళాడు రైతు దగ్గరికి. సరే సరే నీకు బావినిచ్చాను, లోపలున్న నీళ్ళు నీకు ఇవ్వలేదు, నెల నెలకి నాకు రెంట్ పే చేయి, లోపలున్న నీళ్ళు అవి నావి, నీకు అమ్మింది బావి, లోపలున్న నీళ్ళు అవి నావి, కనుక నెల నెలకి నాకు ఇంత అమౌంట్ అంటూ ఇవ్వాలి నాకు అని అన్నాడు. రైతు అన్నాడు, సార్ నేనే మీ దగ్గర రావాలనుకుంటున్నాను, నేను కొన్నది బావి, లోపల ఉన్న నీళ్ళు మీవి కదా, నా బావిలో ఎందుకున్నాయి, మీ నీళ్ళు మీరు తీసేసుకోండి, లేకపోతే ఇంకొక ఉపాయం ఉంది, నెల నెలకి నాకు రెంట్ పే చేయండి, ఎందుకంటే బావి నేను కొన్నాను, లోపల ఉన్న నీళ్ళు మీవి, నీళ్ళు మీ నీళ్ళు మీరు తీసుకోండి, లేకపోతే నెల నెలకి నా బావిలో మీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి నెల నెలకి రెంట్ పే చేయండి అని రైతు అన్నారు. లాయర్ అన్నారు, జస్ట్ జోకింగ్, ఊరికే కాస్త తమాషాగా అని చెప్పాను అంతే, కాస్త నవ్వుకుందామని అలా అన్నాను అని అన్నారు లాయర్. అప్పుడు రైతు అన్నారు, మేము పండించే ధాన్యం తిని మీరు లాయర్ కానీ ఇంజనీర్ కానీ అవుతూ ఉంటారు. మేము పండించే తిండి తిని మీరు మనుషులు అవుతున్నారు. మీకంటే ఎంత తెలివి ఉంటే మేము ఈ ధాన్యాన్ని పండించగలుగుతున్నాం అని రైతు అన్నారు. కనుక మోసం చేయడానికి ప్రతి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. నేను తెలివైన వాడిని, వీడి వీడికి తెలియలేదు. ఎదుటి వారి యొక్క మంచితనాన్ని, అమాయకత్వాన్ని ఆసరా తీసుకొని ఏదో విధంగా బోల్తా కొట్టించాలని చూస్తూ ఉంటారు ఈ జగత్తులో. నిజానికి వారి అమాయకత్వము, వారి మంచితనాన్ని తెలివి తక్కువతనం అనుకోవడం పొరపాటు. హరే కృష్ణ.